Delhi liquor కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను సిబిఐ అరెస్ట్ చేసింది. తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న కవితను సిబిఐ అధికారులు అరెస్ట్ చేశారు. కోర్టు అనుమతితో ఈ నెల 6న జైల్లో ఆమెను సిబిఐ బృందం విచారించింది. కానీ గురువారం మధ్యాహ్నం 12 గంటలకు IPC section 120B, section 477A, అవినీతి నిరోధక చట్టం సెక్షన్ 7 కింద అరెస్ట్ చేసింది. రంజాన్ కారణంగా గురువారం సెలవు కావడంతో ఇవాళ రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టి కస్టడీ కోరనుంది. ఒకవేళ కస్టడీకి కోర్టు అనుమతిస్తే ఆమెను తీహార్ జైలు నుండి సిబిఐ ప్రధాన కార్యాలయానికి తరలించి అక్కడ ప్రశ్నించే అవకాశం ఉంది. ముందస్తు నోటీసు ఇవ్వకుండా కవితను సిబిఐ అరెస్ట్ చేయడాన్ని సవాల్ చేస్తూ ఆమె తరపు న్యాయవాదులు రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కవిత తరపున న్యాయవాదులు నితేష్ రాణా, మోహిత్ రావు, సిబిఐ తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ నీలమణి వాదన వినిపించారు. ఇప్పటి వరకు తన ముందు ఢిల్లీ మద్యం కేసుకు సంబంధించిన వాదనలు జరగలేదు కాబట్టి ఈ పిటిషన్లో ఎటువంటి ఉపశమనం ఇవ్వలేనని జడ్జి మనోజ్ కుమార్ స్పష్టం చేశారు. ఇవాళ ఉదయం 10 గంటలకు రెగ్యులర్ కోర్టు ముందు దరఖాస్తు దాఖలు చేసుకోవాలంటూ కోర్టు సూచించింది. కవితను జైల్లో సిబిఐ అరెస్టు చేసినట్టుగా తనకు ఎటువంటి సమాచారం లేదని పబ్లిక్ ప్రాసిక్యూటర్ చెప్పారు. రిమాండ్ కోసం గానీ ఇంకో అవసరం కోసం గానీ ఈ రోజు నిందితులెవరినీ కూడా కోర్టు ముందు హాజరుపరచడం లేదని కూడా స్పష్టం చేశారు. ఈ కేసులో సిబిఐ ఎటువంటి దరఖాస్తు దాఖలు చేయటం లేదన్నారు. కేసుకు సంబంధించిన వివరాలు పబ్లిక్ ప్రాసిక్యూటర్కే తెలియదన్నారు. మరోవైపు కోర్టు ముందు ఎటువంటి పత్రాలు లేవన్నారు. అందువల్ల దరఖాస్తుదారులు కోరినట్టుగా ఉపశమనం ఇవ్వటం సాధ్యం కాదన్నారు. శుక్రవారం ఉదయం 10 గంటలకు ప్రత్యేక న్యాయమూర్తి కావేరీ బవేజా ముందు ఈ దరఖాస్తును ఉంచొచ్చు. సిబిఐ తీరుపై కవిత తరపు న్యాయవాది మోహిత్ రావు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎటువంటి ముందస్తు నోటీసు కూడా ఇవ్వకుండా, తమ వాదన వినే అవకాశం కూడా ఇవ్వకుండా కవితను జైల్లో సిబిఐ అరెస్టు చేసింది. జైల్లో అరెస్టు చేయాలంటే వారెంట్ ఉండాలి, కోర్టు నుండి ముందస్తుగా అనుమతి కూడా తీసుకోవాలి. ఇవేవీ జరగలేదంటూ కూడా కవిత తరపు లాయర్ వాదించారు. ఏకపక్షంగా అరెస్ట్ చేసింది సిబిఐ అన్నారు. తొలిసారి విచారించే సమయంలో కూడా నోటీసు ఇవ్వకుండానే జరిగింది అన్నారు. దాన్ని ఇప్పటికే కోర్టులో సవాల్ చేస్తామన్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. Gopi,
Delhi liquor policy CBI కేసులో కవిత అరెస్ట్ అయ్యారు. ఈ రోజు ఉదయం 10:30 గంటలకి కవితను రౌజ్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టబోతున్నారు. లిక్కర్ పాలసీ మనీ లాండరింగ్ కేసులో ఈడీ కవితను అరెస్ట్ చేసి తీహార్ జైలుకి పంపించిన సమయంలో తీహార్ జైల్లో ఉన్న సందర్భంలోనే కవితను తీహార్ జైల్లోనే సిబిఐ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ రోజు కోర్టులో ప్రవేశపెట్టి సిబిఐ కేసులో కస్టడీకి సిబిఐ కోరబోతోంది.
ఇతర నిందితులు ఇచ్చిన సమాచారం ఆధారంగా, అలాగే కవితకు వ్యతిరేకంగా ఉన్న ఆధారాలు, అలాగే కవిత కేసు దర్యాప్తుకు సహకరించకపోవడం, అలాగే అప్రూవల్ గా మారిన వారు ఇచ్చిన సమాచారం ఆధారంగా కవితను మరిన్ని కోణాల్లో సిబిఐ ప్రశ్నించే అవకాశం ఉంది. అందులో భాగంగానే కస్టడీకి కోరబోతున్నారు కవితను. అయితే కవిత అరెస్ట్ ను, కవితకు కస్టడీ కోరడానికి కూడా కవిత తరపు న్యాయవాదులు వ్యతిరేకిస్తున్నారు. నిన్న కవితను మధ్యాహ్నం అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత కవిత భర్తకు సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే తమకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా, ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా కవితను జైల్లోనే అరెస్ట్ చేయడానికి సంబంధించి కవిత న్యాయవాదులు ఈ అరెస్ట్ ని సవాల్ చేయడం జరిగింది. నిన్న అత్యవసరంగా రంజాన్ సందర్భంగా కోర్టు హాలిడే అయినప్పటికీ కూడా ఇటు డ్యూటీ జడ్జి ముందు ఈ అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ కేసు విచారణ నేను వినడం లేదు, సో నెక్స్ట్ అంటే ఈ రోజు జడ్జి కావేరీ బవేజా ముందు దీన్ని లిస్ట్ చేయమని చెప్పి చెప్తాను అని చెప్పి వెంటనే ఇటు నిన్న దాఖలు చేసిన అప్లికేషన్ ని జడ్జి కావేరీ బవేజా బెంచ్ ముందుకి రిఫర్ చేయడం జరిగింది. So Kaveri Baweja bench Kavitha CBI arrest ను సవాల్ చేస్తూ దాఖలు చేసిన పిటిషన్ పైన విచారణ జరపబోతోంది. ఎలాగో ఈ రోజు కవితను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. 24 గంటల్లో అరెస్ట్ చేసిన 24 గంటల్లో కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో ఆ సందర్భంగానే కవిత తరపు న్యాయవాదులు ఈ కేసులో వాదనలు వినిపించబోతున్నారు. అయితే సమాచార లోపం ఉంది. ముఖ్యంగా కోర్టు అనుమతి తీసుకునే కవితను ఇటు సిబిఐ అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే ఏప్రిల్ 6వ తేదీన తీహార్ జైల్లోనే కోర్టు అనుమతితోనే కవితను ప్రశ్నించడం జరిగింది. అయితే కవితను ఏ అంశాలపైన ప్రశ్నించబోతుంది ఈ సిబిఐ అన్న అంశాలకు సంబంధించి ఎటువంటి రిప్లై కూడా సిబిఐ ఇవ్వడం లేదని చెప్పి కూడా సిబిఐ నేరుగా కోర్టుకే తెలియపరచడం జరిగింది. దీనిపైన కూడా సిబిఐ రిప్లై ఇవ్వకపోవడాన్ని సవాల్ చేస్తూ కూడా వాదనలు వినిపిస్తా ఉండడంతో అది ఏప్రిల్ 26వ తేదీకి ఆ పిటిషన్ వాయిదా పడడం జరిగింది. సో ఆ పిటిషన్ పెండింగ్ లో ఉన్న సమయంలోనే కవితను సిబిఐ అదుపులోకి తీసుకోవడం, అలాగే ఈ కేసులో ఆమెను ప్రశ్నించేందుకు ఇప్పటికే ఈ విధంగా ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసుని రెండు దర్యాప్తు సంస్థలు ప్యారలల్ గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాయి. ఒకటి సిబిఐ, ఒకటి Enforcement Directorate. CBI Prevention of Corruption Act కింద ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తుంది. అలాగే Enforcement Directorate money laundering act కింద ఇన్వెస్టిగేట్ చేస్తుంది. సో సిబిఐ కేసులో కవితకు ముఖ్యంగా ఐపీసీ 1 ఇటు 420 ఇటు 477 అలాగే 120B ఈ కుట్ర కోణం కేసు కింద ఆమెను అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. ముందస్తుగానే డ్రాఫ్ట్ పాలసీ సౌత్ గ్రూప్ అందడం, తమకు అనుకూలంగా పాలసీలో మార్పులు చేయాలని చెప్పి ఇటు ఢిల్లీ ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్న మనీష్ సిసోడియాని కోరడం సహా ముడుపుల వ్యవహారాలు వీటన్నిటికి సంబంధించిన అంశాలపైన కూడా సిబిఐ కవితను ప్రశ్నించే అవకాశం ఉంది.
గోపి, ఈడీ అరెస్ట్ చేసిన తర్వాత తీహార్ జైల్లోనే ఉన్నారు కవిత. పలుమార్లు బెయిల్ కోసం ఆమె తీవ్రంగానే ప్రయత్నించారు తన లాయర్ మోహిత్ రావు. ఇప్పుడు సిబిఐ విచారించబోతోంది. అంటే ఇంకా బెయిల్ అనే అంశం ఇంకా దాదాపుగా కష్టమైపోయినట్లేనా? సిబిఐ కార్యాలయానికి ఎప్పుడు తరలిస్తారు? ఈ రోజే తరలిస్తారా?
ఎస్ ఎస్, బెయిల్ అప్లికేషన్ అనేది ఏప్రిల్ 16వ తేదీన రౌజ్ అవెన్యూ కోర్టులో విచారణ జరగబోతోంది. ఇప్పటికే ఏప్రిల్ 4వ తేదీన ఇంటరిమ్ బెయిల్ కి సంబంధించిన పిటిషన్ ని ఇటు తిరస్కరించడం జరిగింది Rouse Avenue court. So interim bail, మధ్యంతర బెయిల్, తన కుమారుడి పరీక్షల నిమిత్తం దాఖలు చేసుకున్న మధ్యంతర బెయిల్ తిరస్కరించడం జరిగింది. దీంతో రెగ్యులర్ బెయిల్ అంటే సాధారణ బెయిల్ కి సంబంధించిన అప్లికేషన్ ని ఏప్రిల్ 16వ తేదీన విచారించబోతోంది రౌజ్ అవెన్యూ కోర్టు. అది మొదట ఏప్రిల్ 20కి లిస్ట్ అయిన తర్వాత అత్యవసరంగా దాన్ని విచారించాలని చెప్పుకోవడంతో ఏప్రిల్ 16కి దాన్ని లిస్ట్ చేశారు. సో ఈడీ కేసులో బెయిల్ కి సంబంధించి దాని వాదనలు అది కొనసాగబోతున్నాయి. అలాగే సిబిఐ కేసులో ఇప్పుడు మళ్ళీ తాజాగా అరెస్ట్ అయ్యారు కాబట్టి సో మొదటి నుంచి మళ్ళీ సిబిఐ కేసులో కూడా న్యాయ పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవేళ ఈడీ కేసులో బెయిల్ వచ్చినా కూడా నెక్స్ట్ సిబిఐ కేసులో కవిత ఇటు కస్టడీలో ఉండడం, అలాగే మళ్ళీ తీహార్ జైలుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా ఈ ప్రొసీజర్ మళ్ళీ రెండో కేసులో యథావిధిగా కొనసాగబోతున్నాయి. సో ఖచ్చితంగా న్యాయపరంగా కవితకున్న అవకాశాలను కవిత వినియోగించుకుంటున్నప్పటికీ కవితకి చిక్కులు ఒక కేసు పోతే మరొక కేసు అన్నట్లుగా ఇటు ఈడీ కేసు అలాగే సిబిఐ కేసు రెండు కేసుల్లో కూడా ప్రస్తుతం ఈ కవిత అరెస్ట్ అయ్యారు. ఇదే తరహాలో మనీష్ సిసోడియా రెండు కేసుల్లో కలిపి 14 నెలలుగా తీహార్ జైల్లో ఉంటున్న పరిస్థితి ఉంది. గతేడాది ఫిబ్రవరిలో మొదట సిబిఐ అరెస్ట్ చేసింది. ఆ తర్వాత మార్చిలో ఈడీ అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే గతంలో అభిషేక్ బోయిన్పల్లిని, అలాగే గోరంట్ల బుచ్చిబాబుని కూడా కవిత మాజీ ఆడిటర్ సిఏ బుచ్చిబాబుని కూడా సిబిఐ అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇటు విజయ్ నాయర్ని కూడా సిబిఐ అరెస్ట్ చేయడం జరిగింది. సో దినేష్ అరోరా అప్రూవర్ గా మారారు, అలాగే బెయిల్ పై ఉన్నారు. అలాగే బుచ్చిబాబు కూడా బెయిల్ పై ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ కేసులో చాలా మంది నిందితులు ఇటు ఈడీ కేసులోను అలాగే సిబిఐ కేసులో రెండు కేసుల్లో కూడా అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. అదే కోవలో ప్రస్తుతం కవితను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కవిత కేసు విచారణకు సహకరించకపోవడం, గతేడాది అంతకుముందు 2022 డిసెంబర్లోనే ఆమె నివాసంలో 7 గంటల పాటు సిబిఐ ప్రశ్నించడం జరిగింది. అప్పుడు సాక్షిగా ఆమె వాంగ్మూలాన్ని నమోదు చేయడం జరిగింది. అలాగే ఈ ఏడాది ఫిబ్రవరిలో కవితకు మరోసారి నోటీసులు ఇస్తూ నిందితురాలుగా చేర్చుతూ ఆమెను విచారణకు రావాలని చెప్పి నోటీసులు ఇవ్వడం జరిగింది. కానీ ఆ నోటీసులకు కవిత గైర్హాజరయ్యారు, విచారణకు హాజరు కాలేదు. రాజకీయ కారణాలు ముఖ్యంగా ఈ నోటీసులు చెల్లవు, వీటిని ఉపసంహరించుకోవాలి, ఎలక్షన్స్ ఉన్నాయి, సో ఇప్పుడు నేను రాలేను, మీరు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రశ్నించాలంటే ప్రశ్నించండి అని చెప్పి కవిత ఒక లేఖను కూడా సిబిఐకి రాయడం జరిగింది. కానీ ఆ తర్వాతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మార్చి 15 ఆమెను అరెస్ట్ చేయడం, ఆ తర్వాత కస్టడీకి తీసుకోవడం, ఇటు జ్యుడిషియల్ కస్టడీ భాగంగా తీహార్ జైలుకు వెళ్ళిన నేపథ్యంలో తీహార్ జైల్లో ప్రశ్నించేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఆ సమయం చూసిన సిబిఐ ఇటు తీహార్ జైల్లోనే ఆమెను ప్రశ్నించడం, కోర్టు ప్రొసీజర్ ద్వారానే కోర్టు అనుమతి తీసుకుని ఆమెను ప్రశ్నించడం జరిగింది. అలాగే కోర్టు అనుమతి తీసుకుని ఆమెను అరెస్ట్ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. కానీ సమాచారం మాత్రం కవిత తరపు న్యాయవాదులకు ఇవ్వలేదు. సో ఈ రోజు కవిత తరపు న్యాయవాదులు ఈ కేసులో కవిత అరెస్ట్ ను సవాల్ చేసినా కస్టడీకి ఇవ్వొద్దని చెప్పినా కూడా వాళ్ళకి ఎటువంటి ఉపశమనం కూడా లభించదు.
Right, okay
సో ఖచ్చితంగా కవితను సిబిఐ కస్టడీకి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో అది వారం రోజుల 10 రోజుల అనేది మనం వేచి చూడాలి. తీహార్ జైలు నుంచి కవితను 10:30కి కోర్టుకు తీసుకొస్తారు. అనంతరం కస్టడీకి అనుమతిస్తే నేరుగా ఇక్కడి నుంచి రౌజ్ అవెన్యూ కోర్టుని సిబిఐ కేంద్ర కార్యాలయానికి తరలిస్తారు. అక్కడ కవితను ఈ సిబిఐ కేసులో ఆమె పాత్ర, అలాగే ఇతర నిందితులు ఇచ్చిన వాంగ్మూలాలు, లిక్కర్ పాలసీ రూపకల్పనలో, అలాగే ఢిల్లీ లిక్కర్ వ్యాపారంలో ఆమె భాగస్వామిగా ఉన్నారు. ఇటువంటి అనేక అంశాలకు సంబంధించి CBI కూడా ఈ కేసులో కవితను ఇన్వెస్టిగేట్ చేయబోతోంది.
okay, right Gopi.